భారతీయ జనతా పార్టీ ఆలోచన ఎందుకు ఒక రకంగా వేరుగా ఉంటుంది అని అంటామంటే, ప్రతి రాజకీయ పార్టీ అధికారం కోసం మాత్రమే ఎన్నికలు గెలవాలి అని భావించినట్లయితే, భారతీయ జనతా పార్టీ ఆ గెలుపుని ఏదైతే ఎన్నికల్లో మనకి గెలుపు సాధించగలుగుతామో దాన్ని ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా వినియోగించుకోవాలి అనేటువంటి భావనతోటి భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా సన్నద్ధంగా ఉంటుంది. దానికి సజీవ నిదర్శనమే కరోనా సమయంలో కూడా ఏ పార్టీ ముందుకి రావడానికి, కార్యకర్తలు ముందుకు రావడానికి భయపడినప్పుడు ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే లక్షల్లో బయటకు వచ్చి దేశవ్యాప్తంగా కరోనా గ్రస్తులైనటువంటి వారందరికీ కూడా ఫేస్ మాస్క్స్ అందించడం కావచ్చు, భోజనాలు అందించడం కావచ్చు, మెడిసిన్స్ అందించడం కావచ్చు, ఈ విషయాలన్నింటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి సేవ చేసినటువంటి పార్టీ మనది అని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. కనుకనే ప్రతిసారి ఎన్నికలు జరిగినప్పుడు ప్రజలు ముందుకు వచ్చి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి సన్నద్ధంగా ఉన్నారు అనేటువంటి భావనలో భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా, రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా 2024లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తుంది అని చెప్తూ 370 మన టార్గెట్ కావాలి అనేటువంటి అంశాన్ని కూడా వారు తెలియజేశారు. ఎందుకంటే 370 అన్నది భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు అది కేవలం ఒక సంఖ్య కాదు, అది భారతీయ జనతా పార్టీ భావోద్వేగాలతో ముడిపడినటువంటి అంశం. 370 అధికరణం ఏదైతే ఉందో దాన్ని తీయించేయాలి అనేటువంటి భావనతోటే భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులైనటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ కాశ్మీర్లోకి అడుగుపెట్టి అక్కడ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించాలి అని చెప్పి వారు భావించి అక్కడికి వెళ్ళినప్పుడే వారిని జైల్లో పెట్టడం, వారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, అనుమానాస్పద పరిస్థితుల్లో వారు మరణించడం, ఇవన్నీ జరిగినటువంటి సందర్భంలో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అన్న భావన ఏదైతే భారతీయ జనతా పార్టీలో ఉన్నదో దాన్ని నిజం చేసేది అధికరణ 370ని తొలగించడం. కనుకనే అది భారతీయ జనతా పార్టీ భావోద్వేగాలతో ముడిపడినటువంటి అంశంగా వారు అభివర్ణించడం జరిగింది. కనుక ఈసారి 370 సీట్లని గెలిచి కేంద్రంలో అధికారంలోకి వచ్చే దిశగా మన ప్రయత్నాలు ఉండాలి, మనం ఆ దిశగా అడుగులు వేయాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి విషయం.